హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. cloud kitchen అయితే స్టార్ట్ చేశాం కదా, ఇది అయితే ఐదో రోజు అనమాట. ఆదివారం వీడియో అండి. ఆ రోజు ఆర్డర్లు అయితే బాగానే వచ్చాయన్నమాట స్విగ్గీ నుంచి. తర్వాత ఆన్లైన్ ఆన్లైన్ ఎక్కువ వచ్చాయి ఆ రోజు టిఫిన్స్ అన్నీను. మసాలా దోశ అని, కారం దోశ, కీమా దోశ అలా వచ్చాయన్నమాట. నాన్ వెజ్ ఎక్కువ వచ్చాయి, నా చికెన్ కర్రీ, గారి అలా వచ్చాయి అనమాట. ఆ రోజు దగ్గర దగ్గర ఆరు ఏడు ఆర్డర్స్ అయితే అలా బయట నుంచి వచ్చాయి. తర్వాత బాగానే ఉంది. ఇక టిఫిన్స్ అన్నీ అయిపోయాక తర్వాత ఏమో ఆదివారం స్పెషల్స్ అయితే కొద్దిగా పెంచాను అనమాట. చేపల పులుసు అవి అన్నీ పెంచుకుంటూ వచ్చాను. అంటే ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి, ఆదివారం అందరూ నాన్ వెజ్ ఇష్టపడతారు కదా, తింటారు తీసుకుంటారు కదా అనేసి. ఇక్కడ ఏంటంటే ఒక పక్క రొయ్యలు అయితే ఫ్రై చేస్తాను దమ్ బిర్యానీ కోసం అనమాట, రొయ్యలు ఫ్రై బిర్యానీ కోసం. తర్వాత ఏమో ఇక్కడ చేపల పులుసు కూడా చేస్తున్నాను. బాగానే అయిపోయిందండి ఆ రోజు మాత్రం, ఏది మిగలలేదు, తొందరగా అయిపోయింది. సేల్ అయిపోయాయి అనమాట. ఎక్కువ అంటే సేల్ అవ్వడం అంటే అందరూ తీసుకున్నారు, బాగానే అయిపోయింది, హ్యాపీ అనిపించింది. అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్ పరంగా అయితే మాత్రం చాలా సపోర్ట్ చేశారండి నాకు. ఇక్కడ ఏంటంటే దమ్ బిర్యానీ చేస్తున్నాను. నిజంగా ఎంత బాగా చేస్తానని నాకే తెలియలేదు అనమాట. ఈ మధ్య దమ్ బిర్యానీ చేస్తుంటే టేస్ట్ మాత్రం సూపర్ కుదురుతుందనమాట. ఎంత టాలెంట్ ఉందని అసలు అనుకోలేదు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల అయితే cloud kitchen అయితే ఆపేస్తున్నాము. పూర్తిగా అయితే ఆపేయట్లేదండి, కొన్ని రోజులకి, అంటే దసరా నవరాత్రులు ఉన్నాయి కాబట్టి కొన్ని రోజులకైతే ఆపుతున్నాం అనమాట. ఎందుకంటే ఇది రెంటెడ్ హౌస్ కదా, ఓన్ హౌస్ అయితే కాదు, రెంటెడ్ దగ్గర కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా అనిపించి ఆపేస్తున్నాము. ఆపేసి తర్వాత నవరాత్రులు అయిపోయాక ఏదైనా చూసుకొని అప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఎలాగో మాకు క్లీనింగ్లు అవన్నీ ఉన్నాయి, అమ్మవారిని పీఠం పెడతాను కాబట్టి మళ్ళీ ఆ పనులు కూడా ఉన్నాయి కాబట్టి అందుకని ఆపేస్తున్నాను. ఆపేసి మళ్ళీ దసరా తర్వాత అయితే ఓపెన్ చేస్తాను అనమాట. ఇదిగోండి బిర్యానీ చేశాను. తర్వాత రెండు గంటలకల్లా కంప్లీట్ అయిపోయింది. ఆదివారం అయితే రెండు అయినప్పటికీ బిర్యానీ అంతా అయిపోయింది అనమాట. రెండు కేజీలు చేశాను, తొందరగా అయిపోయింది, మిగలలేదు కూడాను బిర్యానీ ఆ రోజు. చేపల పులుసు కూడా అయిపోయింది, బాగానే అయిపోయింది. చికెన్ కర్రీ చేసాను, అది అయిపోయింది. ఇక్కడ ఏంటంటే పొడి కోసం అనమాట, కంది పొడి చేద్దామని చెప్పేసి ఇది ముందు వీడియో కొద్దిగా ఉంటే యాడ్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది అండి. పిల్లల సపోర్ట్ కానీ చేయగలనా చేయలేను అనుకునేదాన్ని, కానీ చేయగలిగాను చక్కగాను, బాగానే ఉంది అన్న టైంలో కొన్ని పరిస్థితుల వల్ల అయితే ఆపేయాల్సి వచ్చింది. కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాను, కానీ ఏది జరిగినా మన మంచిగా అనుకొని కొద్దిగా ఆపేస్తుంది అనమాట. ఎందుకంటే నవరాత్రుల తర్వాత ఇంకా బాగా అవుతుంది కదా అని అనిపించింది. ఎందుకంటే క్లీనింగ్లు అవి కూడా చేసుకోవాలి కదా. తర్వాత మాకు కొన్ని ఇబ్బందుల వల్ల ఆపేస్తున్నాను అనమాట. cloud kitchen అయితే బాగుందండి, ఎవరైనా స్టార్ట్ చేయాలన్నా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.